Welcome to my channel. Today special is saggubiyyambullets. దానికి కావాల్సిన పదార్థాలు: 6 or 7 potatoes, ఒక గ్లాస్ సబ్బియ్యం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం. ఒక బౌల్లోకి ఒక గ్లాస్ సబ్బియ్యం పోసుకొని 2 or 3 times నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత 4 అవర్స్ ఆ సబ్బియ్యాన్ని నానబెట్టాలి. సబ్బియ్యం 4 అవర్స్ నానాక పొటాటోస్ అన్నీ కట్ చేసుకొని ఆ పొటాటోస్ నిండే వరకు వాటర్ పోసుకొని ఉప్పు పసుపు వేసుకొని 4 విజిల్స్ వచ్చేదాకా ఉడకపెట్టుకోవాలి. దాని తర్వాత ఆ పొటాటోస్ అన్నీ తీసి చల్లార్చుకోవాలి. అవి చల్లారేలోపు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకోవాలి. దాని తర్వాత ఆ పొటాటోస్కి తొక్కంతా తీసేసి స్మాష్ చేసుకొని ఇందాక నానబెట్టిన సబ్బియ్యాన్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు, కారం వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఈ బుల్లెట్ షేప్స్లోకి చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఈ బుల్లెట్స్ అన్నీ ఆయిల్లోకి డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక అన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. Tasty tasty saggubiyyambullets ready.
Hi friends, ఈరోజు మా అమ్మమ్మ బుల్లెట్ చేసింది. తిని ఎలా ఉందో చెప్తాను. దీంట్లో సాస్ కాంబినేషన్ భలే ఉండిద్ది. యమ్మీ యమ్మీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Please like, share, subscribe to my channel KLMahisindhu.